అందరికీ గుడ్ మార్నింగ్, అందరికీ శుభోదయం. సో ఈరోజు అనంతపూర్ అలాగే కలికిరి మార్కెట్కి ఇన్ఫర్మేషన్ ఇందులో తెలియజేస్తుంది చూడండి. వెలంపాట్లు అయితే స్లోగానే ఎక్కడ అంత ఫాస్ట్ అనిపించలేదు. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమైనా మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. ఎగ్జాక్ట్గా 7 గంటల వరకు ప్రస్తుతానికి అయితే టైం అవుతుంది. ఇప్పటివరకు ఏం రేట్లు ఉన్నాయి ఏమని మీకు వీడియోలో తెలియజేస్తాను. మార్కెట్లు అయితే డౌన్గానే ఉన్నాయి, ఎక్కడ అంత ఫాస్ట్ అయితే లేదు. సో ప్రస్తుతానికి టాప్ రేట్లు, మీడియాలు, మిక్సింగ్లు ఏం రేట్లు వెళ్తున్నాయి ఏమైనా మీకు వీడియోలో తెలియజేస్తాను చూడండి. సూపర్ టాప్ అయితే ముందుగా అనంతపురమే మాట్లాడుకుందాం. గోల్డెన్ టమోటా మండి అంటే జీటీఎం మండి అన్న వాళ్ళు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ప్రస్తుతానికి సూపర్ టాప్ అయితే 140 రూపాయలు సూపర్ టాప్. ఈ క్లాస్ అంతా 100 రూపాయలు కాటనిగా క్లాస్ నడుస్తుంది. 100, 110, 120, 130, 140 ఇవంతా క్లాసు. ఇంకా మీడియాలంతా 60, 70, 80, 90, 100 రూపాయల వరకు మీడియాలు. ప్రస్తుతానికైతే మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి ఇన్ఫర్మేషన్ 140 రూపాయలు సూపర్ టాప్. కేవలం 15 కిలోల బాక్సుల వరకు ఉంటాయి మన అనంతపూర్ మార్కెట్ సంబంధించి. ఇంకా అలాగే కలికిరి విషయం మాట్లాడుకుంటే కలికిరి మార్కెట్ సూపర్ టాప్ 150, 160 రూపాయలు. నిన్న 180 ఎట్లుంటాయి, ఈరోజు అయితే ప్రస్తుతానికి అయితే 150, 160 రూపాయలు. క్లాస్ అంతా 110, 120, 130, 40, 50, 60 ఇవంతా క్లాసులు. ఇంకా మీడియాలంతా 70, 80, 90, 100, 110 ఇవంతా మీడియాలు. మార్కెట్లు అయితే రెండు మార్కెట్లు డౌన్గా నడుస్తున్నాయి, ఎక్కడ అంత ఫాస్ట్ అయితే లేదు. ప్రస్తుతానికి మాత్రం కలికిరి అప్డేట్ అయితే ఇది. అలాగే దాంతోపాటు అనంతపూర్ మార్కెట్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఇది. ఇది ఉదయం మార్కెట్లో యొక్క ప్రస్తుతానికి ఉన్న సమాచారం. తర్వాత ఏమన్నా మదనపల్లి మార్కెట్ ఇంకా నెక్స్ట్ వస్తుంది కదా, మార్కెట్ ఏ విధంగా ఉంటుందో చూడాలి. మార్కెట్ కూడా దిగుమతులు సేమ్ టు సేమ్ నేట్లాగే తక్కువగానే ఉన్నాయి. మరి రేట్లు అనేది ఏ విధంగా ఉంటాయి చూడాల్సి. నెక్స్ట్ నీకు ఈ మదనపల్లికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఉంటుంది, మీరైతే చెక్ చేయొచ్చు.